అమరావతి నగర్లో చిన్న మసీద్, పెద్ద మసీద్ ఇఫ్తార్ విందు ఏర్పాటు చేసిన అమరావతి నగర్ కౌన్సిలర్ వెల్లాలి లలితమ్మ మధుసూదన్ శర్మ. కర్నూలు జిల్లా ఆదోని. ముస్లిం సోదరులు ఎంతో పవిత్రంగా నిష్ఠగా జరుపుకునే రంజాన్ మాస ఉపవాస దీక్ష, 5 పూట్ల నమాజ్, ఒక పూట భోజనం. ముస్లిం సహోదరులకు తమ సొంత ఖర్చులతో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. స్వతహాగా తను బ్రాహ్మణ అయినప్పటికీ విందు భోజనం ఆయన చేతుల మీదుగా మాంసాహారాన్ని ముస్లిం సోదరులకు వడ్డిస్తూ ఒక గొప్ప సందేశాన్ని అందించారు. ఎవరి కుల ఆచారాలు వారివి, ఎవరి ఆహారపు అలవాట్లు వారివి. అన్ని కుల ఆహారపు అలవాట్లను గౌరవిస్తూ గౌరవించబడటమే గొప్పతనం అంటూ ఆయన ఒక సందేశాన్ని ఈ సందర్భంగా కుల మతాలు అంటూ కొట్టుకు చచ్చే ఈ సమాజానికి ఒక చక్కని సందేశం అందించారు. ఆయనతో పాటు ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు విట్ట రమేష్, బీజేపీ రాష్ట్ర మోర్చా నాయకులు మహబూబ్ బాషా, లోకేష్ కుమార్ BJP legal adviser, BJP నాయకులు సింహ నాగేంద్ర, భారీగా ముస్లిం సహోదరులు, మైనార్టీ మత పెద్దలు భారీగా పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా అమరావతి నగర్ వార్డులోని క్రిస్టియా మసీద్ నందు, అలాగే చిన్న మసీదులో కూడా అంటే ముస్లిం సోదరుల కోసం విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ప్రతి సంవత్సరం, అంటే నేను ఇంతకుముందు 22వ వార్డు కౌన్సిలర్గా ఉండేవాళ్ళం. అప్పుడు లేబర్ కాలనీ మసీదుల్లో కూడా, శంకర్ నగర్ మసీదులో కూడా మేము ఇటువంటి కార్యక్రమాలు చేసేవాళ్ళం. ఈ అమరావతి నగర్ వార్డుకు వచ్చిన తర్వాత, కౌన్సిలర్గా గెలిచిన తర్వాత మా దురదృష్టం కొద్దీ, అంటే మమ్మల్ని నమ్మి ముస్లిం సోదరులైనా హిందూ సోదరులైనా మమ్మల్ని నమ్మి ఓటేసి గెలిపించారు. గెలిపించిన 3 నెలలకే నన్ను వార్డులోకి రాకుండా చేయడం వల్ల నేను ఈ ముస్లిం సోదరులకు ఈ 3.5 సంవత్సరం సేవ చేసుకోలేకపోయాను. అది చాలా బాధగా ఉంది. ఎందుకంటే ముస్లిం సోదరులందరూ కూడా ఉదయం నుండి రాత్రి వరకు ఉపవాసం ఉండి కఠిన దీక్షతో వాళ్ళు ప్రార్థనలు, 5 పూట్ల ప్రార్థనలు చేసుకొని సాయంకాలం విందు భోజనం టైంలో తృప్తిగా భోంచేస్తే వాళ్ళ ఆశీర్వచనం ఉంటే చాలు అనేటువంటి నమ్మకం ఉన్నటువంటి వ్యక్తిని నేను. దీంట్లో కులమతాలకు అతీతంగా, ఎందుకంటే రాజకీయాల్లో ఉన్నాం, మాకు కులాలు మతాల కంటే కూడా మనుషులు విశ్వాసాలే ముఖ్యం. అందుకోసమే మేము ఎప్పుడు కూడా అందరినీ సమానంగా కొలుస్తాం. ఎందుకంటే నేను బ్రాహ్మణుడైనా నా ఆచార వ్యవహారాలు నా ఇంట్లో నా వాకిటి వరకే ఉంటాయి. బయటకు వచ్చిన తర్వాత నేను అందరితో కలిసి తిరిగే వ్యక్తిని, అందరితో కలిసి ఉండే వ్యక్తిని. అందులో భాగంగానే ఈరోజు ఈ మసీదులో కూడా ఇటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఆ దేవుడి అనుగ్రహం వల్ల, ఈ ముస్లిం పెద్దల యొక్క ఆశీర్వచన బలం వల్ల ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు కూడా కొనసాగిస్తానని తెలియజేసుకుంటున్నా. అలాగే ముఖ్యంగా మా వార్డు ప్రజలకు చెప్పేది ఏంటంటే, నేను ఇంతవరకు 3.5 సంవత్సరాలు మీరు ఓట్లేసి గెలిపించిన మీ కొన్ని అనివార్య కారణాల వల్ల, కొన్ని దుష్ట శక్తుల వల్ల నేను దూరంగా ఉన్నాను, మీ సేవ చేసుకోలేకపోయాను. ఇప్పటి నుంచి మీకు ఏ సమస్య వచ్చినా, ఎటువంటి ఇబ్బంది కలిగినా దయచేసి నా దృష్టికి తీసుకొని రండి. మీ యొక్క సమస్యను పరిష్కారం చేస్తాం. తప్పకుండా మీకు అండగా ఉండి మీరు ఏ క్షణంలో ఫోన్ చేసినా మీ దగ్గర ఉండి మీ కష్టాల్లో సుఖాల్లో నేను పాలు పంచుకుంటాను. ఎందుకంటే కౌన్సిలర్గా మా బాధ్యత కాబట్టి తప్పకుండా మీరు మమ్మల్ని ఆదరించండి. మీకు ఏ అవసరం వచ్చినా అందరి దగ్గర కూడా ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది. దయచేసి నాకు ఫోన్ చేస్తే మీ అందరి కష్టాల్లో నేను పాలు పంచుకుంటానని తెలియజేసుకుంటున్నా. నా పేరు వెల్లాల మధుసూదన శర్మ, బీజేపీ నాయకుడు. వృత్తి కూడా పౌరోహిత వృత్తి. నాకేంటంటే నాకు ఈ కుల మతాల కంటే కూడా భక్తి విశ్వాసం అంటే ఎవరి భక్తి వాళ్ళది, ఎవరి దేవుడు వాళ్ళది, ఎవరి గౌరవాలు వాళ్ళది, ఎవరి మతం వాళ్ళది. అన్ని మతాలను గౌరవించేందుకు ఒక రాజకీయ నాయకుడిగా ఉన్నప్పుడు నాకు ఒక హిందువులు ఓట్లేస్తాను, ఒక ముస్లింలు ఓటేస్తాను, ఒక క్రిస్టియన్లు ఓటేస్తాను గెలిచిన వ్యక్తిని కాదు. అందరూ నన్ను ఆదరించి అందరూ నాకు ఓట్లేసింటే నేను గెలిచింటా. ఆ నమ్మకం నాకు ఉంది కాబట్టి నేను అన్ని మతాలను గౌరవిస్తాను. కాబట్టి ఈ ఇఫ్తార్ విందు ఇవ్వడం కానీ, ఇఫ్తార్ విందులో పాల్గొనడం కానీ తప్పుగా ప్రజలు అర్థం చేసుకోరని నేను అనుకుంటున్నాను. దయచేసి, ఎందుకంటే నేను ఇంతకు ముందు కూడా 5 సంవత్సరాలు లేబర్ కాలనీ కూడా చేశాను. ఆ విశ్వాసం, ఆ గౌరవం నాకు ప్రజల్లో ఇప్పటికీ నాకు లేబర్ కాలనీలో నన్ను ఇప్పటికి కూడా చాలా గౌరవంగా చూస్తారు, చాలా అభిమానంగా చూస్తారు. అంటే నేను చేసేటువంటి కార్యక్రమాలు నన్ను ప్రజలకు దగ్గర చేస్తాయి, మతాలకు విశ్వాసాలకు దగ్గర చేస్తాయని నమ్మకంతో చేస్తాను తప్ప నేను ఒక బ్రాహ్మణుడిగా ఇది తప్పుగాని నేను అనుకోవడం లేదు.
ఈరోజు అమరావతి నగర్ చిస్తియా మస్జిద్ సందర్భ ఈ యొక్క ఆహ్వానం మేరకు మన మిత్రులు బాషా గారు ఇక్కడ ఇఫ్తార్ విందు పెడుతున్నానంటే నన్ను ఆహ్వానం పలికినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదములు. ఎందుకంటే ఈ యొక్క రంజాన్ మాసంలో ప్రతి ఒక్కరికి తెలుసు, ప్రజలు ముస్లిం సోదరులు మన పొద్దున్నుంచి రాత్రి వరకు నమాజ్ చెబుతూ రాత్రి సన్సెట్ అయినాక వారు అల్పాహారం తీసుకుంటారు. సో ఈ యొక్క సందర్భంగా అది ఏదో టెక్నికల్ సైంటిఫిక్ రీజన్ కూడా ఉంటుంది, ఎందుకు చేస్తారనేది సైంటిఫిక్ కూడా ఉంటుంది. ఎందుకంటే సంవత్సరం అంతా మనం 3 టైమ్స్ 4 టైమ్స్ భోజనం చేస్తుంటాము. ఈ టైంలో ఒక ఉపవాసం ఉంటే మంచిది అనేది భావంతన ఇంతకుముందు పెద్దలు నిర్ణయించింటారు. సో ఆ సందర్భంగా చాలామంది ముస్లిం సోదరులు ఈ ఉపవాసం పాటిస్తుంటారు.
ఈ యొక్క రంజాన్ సందర్భంగా చాలామంది, ఎందుకంటే అందరూ కలిసిమెలిసి ఉండాలనే భావంతన మనము చేస్తుంటాం. ఎందుకంటే చాలామంది బీదరకం ఉంటారు. వారు పెద్దలు, ముస్లిం పెద్దలు ఈ టైముల్లో అట్లీస్ట్ మనం సేవాభావం చేస్తుంటే, ఎంత బీదవాళ్ళకి సేవాభావం చేస్తుంటే బాగుంటుంది అనేది ఈ యొక్క ఇఫ్తార్ విందు పెడుతుంటారు. సో అందరూ ఈ యొక్క కలిసినప్పుడు చిన్న పెద్ద లేకున్నట్లు అందరు కలిసి భావంతో ఉంటారు. కనుక ఈ యొక్క పండగ, ఎందుకంటే రాబోయే పండుగ రంజాన్ సందర్భ.